చేసిన అందరికీ నమస్కారం. ఈ విపత్తు జరిగిన తర్వాత ఇప్పుడు అబ్బాయి కాస్త కోలుకుంటున్నాడు. ఆ వెంటిలేషన్ కూడా తీశారు అని తెలిసి నిన్న రాజుగారు కూడా చెప్పారు. అబ్బాయి తప్పనిసరిగా కోలుకొని మన అందరిలో తిరుగుతాడని విశ్వసిస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి రావడానికి కారణం ఏంటి?
కృష్ణ
ఆ ఈ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు ఈ రవి గారు నవీన్ గారు కలిపి ఒక యాభై లక్షలు మైత్రి తరపున, ఇంకొక యాభై లక్షలు సుకుమార్ గారు సుకుమార్ గారు ఆయనే వచ్చి రా వచ్చి ఉండాలి, వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు. ఆ సుకుమార్ గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన రాలేకపోయారు. ఇదంతా కలిపి రెండు కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పచెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్పారు. నేనే ప్రత్యేకంగా అందజేయచ్చు మీకు ఏదన్నా అనిపిస్తే అది లీగల్గా ఇలాగే చేయమన్నారు. ప్రభుత్వ ప్రతినిధి అయిన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారి ద్వారా ఇస్తే మంచిదని మా లీగల్ డిపార్ట్మెంట్ చెప్పారు. ఇది కోటి రూపాయలు, ఇది ఇది యాభై లక్షల రూపాయలు.
ఫేవర్.
మైత్రిది
బాయ్ ఆర్టీవీ అన్న.
రెండు నిమిషాల క్రితమే మైత్రి.
సార్, ఇస్తున్నట్టుగా పిక్ అంతే, ఆడియో మాత్రం అక్కడ. ఇలా
సార్, కొంచెం పైకి రండి సార్, చెక్స్ కనిపించట్లేదు సార్. సార్ సార్ వీడియోకి yeah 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 yeah
సార్, ఇలా ఇలా name name కింద ఎస్ ఎస్ తీయొచ్చు, చెక్ తీయండి, చెక్ తీయండి, చెక్ తీయండి.
తీయండి, చెక్ తీయండి, చెక్ తీయండి, తీయండి, చెక్ తీయండి.
ఆ, ఓకే, చెక్ ఉంటే బెటర్, చెక్ ఉంటే బెటర్. ఆ, ఓకే.
अरे यार, సార్ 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 इधर, सर इधर देखिए sir, sir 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 Arvind sir.
రెండు చెప్పారు కదా.
Sir, national media के लिए हिंदी में sir, English में सर।
నేషనల్ మీడియా ఉందా ఇక్కడ?
Yeah yeah sir, yeah sir.
I speak again in English.
Sir, तो लवली सर, प्लीज।